ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయంటేనే ప్రచారాలు హోరెత్తిపోతాయి. తాజాగా andhra pradesh లో మే 13న ఎన్నికల పోలింగ్ ఉన్నది. ఇక ఈ నేపథ్యంలో ఓవైపున కూటమి, మరోవైపు అధికార పార్టీ పూర్తిగా ఎన్నికల షెడ్యూళ్లకు రంగంలోకి దిగి మరీ మే 11 దాకా ప్రచారాలు చేసుకోవచ్చు కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ టైంను యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇక తాజాగా pawankalyan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. పార్టీ పెట్టి 14 ఏళ్ళైనా పొడిచిందేమీ లేక చివరకు వాళ్లకు వీళ్లకు భజన చేస్తూ ఎట్టకేలకు కూటమితో జతగట్టి కేవలం ఒక 20 సీట్లు తీసుకుని అందులో కూడా కూటమి సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ జనసేనను నిండా మునిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది pawankalyan. ఇక తాజాగా pawankalyan తన గెలుపు కోసం ఇప్పుడు పిఠాపురం వేదికగా ఆ నిర్ణయాలు ఎటు పడితే అటు తీసుకుంటున్నారు. మొదటగా పిఠాపురం వర్మ గారికి చేతిలో చేయబెడుతూ నా గెలుపు నీ చేతుల్లో పెడుతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. నిజంగా 14 ఏళ్ళు పార్టీ పెట్టిన ఒక వ్యక్తి ఈ పొద్దుకు ఒక దగ్గర నిలబడి నన్ను గెలిపించండి అంటే గెలిపించే సత్తా కూడా ప్రజలకు ఇవ్వలేరా? కనీసం ఒక నియోజకవర్గంలో మంచి పట్టు సంపాదించలేని పవన్ తాజాగా ఈ ఎన్నికల్లో మాత్రం పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నాడు. ఇక పిఠాపురం వర్మ మొదటి నుంచి పవన్కు జై కొడుతున్నాడు. కాస్త అసంతృప్తి ఉన్నప్పటికీ ఎట్టకేలకు పవన్ వైపే తాను వర్మ తిరగడం జరుగుతుంది. మెగాస్టార్ చిరంజీవిని సైతం పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి తీసుకురావాలి అనే వార్తలు ఇప్పుడు గుప్పుమంటున్నాయి. పవన్ కోసం అన్న మెగాస్టార్ రంగంలోకి దిగుతాడా? నీకు pawankalyan తమ్ముడైతే నేను చెల్లిని అంటూ వంగా గీత సైతం సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవును, మెగాస్టార్ చిరంజీవి పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి వస్తున్నారన్న వార్తలపై వైసీపీ అభ్యర్థి వంగా గీత చాలా ఆవేదనతో స్పందించారు. తాజాగా ఆమె మాట్లాడుతూ, పిఠాపురంలో ప్రచారానికి చిరంజీవి గారు రారు, ఒకవేళ వచ్చినా నాపై ఎలాంటి విమర్శలు చేయబోరు. రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడు pawankalyan అయితే రక్తం పంచిచ్చిన చెల్లిని నేను, చిరంజీవి వల్లే నేను ఎమ్మెల్యే అయ్యాను అంటూ వంగా గీత చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పుడు వంగా గీత సంచలన వ్యాఖ్యల పట్ల చిరంజీవి ఏం స్పందిస్తారు? ఓవైపున చెల్లి, మరోవైపున అన్న, మధ్యలో గెలిపించాలి అంటున్న ఆగం తమ్ముడు. ఇక ప్రజలు ఎవరిని గెలిపిస్తారు? ఎట్లాగో చెల్లి గీతా వైపే ప్రజల మొగ్గు ఉంది, అది వేరే విషయం. కానీ ఏం చేయలేని పవన్, ఈ పొద్దు దాకా ఒక నియోజకవర్గం సెట్ చేసుకోలేని పవన్ రేపు గడిచిన 5 ఏళ్ళు ఎలా పాలన చేస్తాడు? ఎలా ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తాడు? పోనీ నియోజకవర్గంలో అసలు పిఠాపురంకు రాబోయే 5 ఏళ్లలో నేను ఇది చేస్తానని ఎందుకు బల్లగుద్ది చెప్పలేకపోతున్నాడు? ఎందుకు వైట్ పేపర్ విడుదల చేయలేకపోతున్నారు? ఏదైనా మాటలు మాట్లాడడం ఈజీయే బాస్, చేయడమే కష్టం. ఈ విషయం తెలుసుకోలేక పవన్ 14 ఏళ్ల నుంచి పార్టీని పెట్టాడు, కానీ ఇంచెత్తు కూడా మూమెంట్ లేదు ఈ పొద్దు దాకా. మరి ఇలాంటి పవన్ రేపు పొద్దున ఎమ్మెల్యేకి కానీ నియోజకవర్గం కానీ ఏమైనా చేస్తాడా? ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.